ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. దేశంలో పేదలు అభ్యున్నతి సాధించేలా కేంద్ర ప్రభుత్వం పథకాలు అమలు చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని రాష్ట మంత్రివర్గం నిర్ణయించింది. ఈ నెలలో రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఫిబ్రవరి మొదటి వారంలోనే ఎండల తీవ్రత పెరిగింది. తెలంగాణలో పీఈసెట్, ఎడ్సెట్ షెడ్యూళ్లను ఉన్నత విద్యామండలి ప్రకటించింది. ఈసారి వినూత్నంగా జరిగే పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని ప్రజలు తప్పనిసరిగా వీక్షించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు సూచించారు. వార్తల వివరాలు. దేశంలో పేద ప్రజలు అభ్యున్నతి సాధించేలా కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలుంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రాజ్యసభలో నిన్న జరిగిన చర్చకు ఆయన సమాధానమిస్తూ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అన్న నినాదంతో ముందుకు వెళుతున్నామని తెలిపారు. దేశమే తమ ప్రథమ ప్రాధాన్యమని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. దేశానికి ఎదురయ్యే సమస్యలను తెలివిగా పరిష్కరించాలని గత పదేళ్లుగా దేశ ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నామని ప్రధానమంత్రి పేర్కొంటూ,
सबका साथ, सबका विकास, ये तो हम सबका दायित्व है और इसीलिए तो देश ने हम सबको यहां बैठने का अवसर दिया है। और उसमें लेकिन जहां तक कांग्रेस का सवाल है, उनसे सबका साथ सबका विकास इसके लिए कोई अपेक्षा करना मैं समझता हूं कि बहुत बड़ी गलती हो जाएगी। ये उनकी सोच के बाहर है, उनकी समझ के भी बाहर है और उनके रोड मैप में भी ये सूट नहीं करता है।
ఆంధ్రప్రదేశ్ను పారిశ్రామికంగా అభివృద్ది చేసే లక్ష్యంతో రాష్ట్రానికి వచ్చే పారిశ్రామికవేత్తలకు మరిన్ని ప్రోత్సాహకాలివ్వాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. ఇందుకోసం సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల విధానంలో పలు మార్పులకు ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశ నిర్ణయాలను సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ నాలెడ్జ్ కెపాసిటీ బిల్డింగ్ రెండు వేల ఇరవై ఐదుకి కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపిందని, కేంద్ర ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా రాజధాని అమరావతిలో ఆ తరహా కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నామని ఆయన తెలిపారు. రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ల కార్యక్రమం సాఫీగా సాగడం కోసం టైం స్లాట్ విధానాన్ని ప్రవేశపెడుతున్నామని, విద్యుత్ రంగంతో సహా పలు విభాగాల్లో ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించిందని మంత్రి పార్థసారథి వివరిస్తూ,
B C, S C, S T, specially abled ఈ వర్గాల వాళ్ళకి పెట్టుబడులు పెట్టిన పరిస్థితుల్లో వారిని వ్యాపారస్తులుగా చేయాలి అనే లక్ష్యంతో వారికి ఇన్సెంటివ్స్ అన్ని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఇన్సెంటివ్స్ అన్ని కూడా కొత్తగా పెట్టుబడి పెట్టే S C, S T, B C, minority, women entrepreneurs కి సంబంధించిందని చెప్పేసి కూడా తెలియజేస్తూ పాత వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. రిజిస్ట్రార్ ఆఫీస్ లో advance slot booking and dynamic queue management అనే విధానాన్ని తీసుకొచ్చే ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం, మత్స్యకార భరోసా, అన్నదాత సుఖీభవ వంటి ముఖ్య కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు జరిగేలా దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులను ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశం అనంతరం ఆయన మంత్రులతో మాట్లాడుతూ ఈ మూడు పథకాల గురించి ఆయా వర్గాల వారికి అవగాహన కల్పించాలని దిశానిర్దేశం చేశారు. పాఠశాలలు పునః ప్రారంభించే సమయానికి డీఎస్సీ పోస్టుల భర్తీ జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. నకిలీ రిజిస్టేషన్లు జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, రానున్న రోజుల్లో విద్యుత్ ఛార్జీలు పెరగకుండా జాగ్రత్త వహించాలని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెలలో రెండు భారీ బహిరంగ సభలు జరగనున్నాయని ఆ పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీల ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిన్న జరిగిన రాష్ట్ర కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు, వెనుకబడిన తరగతుల కులగణన, కేంద్ర బడ్జెట్ తదితర అంశాలపై సమావేశం చర్చించిందని తెలిపారు. స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేయాలని శాసనసభ్యులకు ఈ సమావేశం దిశానిర్దేశం చేసిందని, కులగణన, పేదల కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కూడా సమావేశం నిర్ణయించిందని మహేష్ కుమార్ గౌడ్ వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా ఎండల తీవ్రత పెరుగుతోంది. ఫిబ్రవరి మొదటి వారంలోనే ఉభయ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిన్న ముప్పై ఐదు డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రత నమోదైందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలో నిన్న గరిష్టంగా ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యింది. మరొకవైపు తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఒక్కరోజే పదిహేను వేల ఏడు వందల యాభై రెండు మెగావాట్లకు పైగా విద్యుత్ వినియోగం జరిగిందని రాష్ట్ర విద్యుత్ శాఖ తెలిపింది. రానున్న వేసవిలో ప్రజల విద్యుత్ అవసరాలను తీర్చేందుకు విద్యుత్ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం పీ ఫోర్ ఒక కీలక సాధనమని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అన్నారు.
వెలగపూడి సచివాలయం నుండి జిల్లా కలెక్టర్లతో నిన్న నిర్వహించిన దృశ్య మాధ్యమ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విధానంతోనే రాష్ట్రం వేగవంతమైన అభివృద్ది సాధిస్తుందని, పీ ఫోర్ విధానం వనరుల సద్వినియోగానికి, నైపుణ్యాభివృద్దికి తోడ్పడుతుందని, అంతేకాకుండా ప్రజల భాగస్వామ్యం, జవాబుదారీతనం పెంచుతుందని అన్నారు. జిల్లా కలెక్టర్లు జిల్లాలలో ప్రతి నియోజకవర్గానికి ఒక జిల్లా అధికారిని నోడల్ అధికారిగా నియమించాలని, వారు స్థానిక శాసనసభ్యులతో కలిసి దార్శనిక కార్యాచరణ అమలు చేస్తారని విజయానంద్ వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో పీఈసెట్, ఎడ్సెట్ షెడ్యూళ్లు నిన్న విడుదలయ్యాయి. దీని ప్రకారం పీఈసెట్ నోటిఫికేషన్ మార్చి పన్నెండవ తేదీన విడుదలవుతుంది. మార్చి పదిహేను నుండి మే ఇరవై నాలుగవ తేదీ వరకు పీఈసెట్ దరఖాస్తులు స్వీకరిస్తారు. అపరాధ రుసుంతో మే ముప్పైవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చునని తెలంగాణ ఉన్నత విద్యామండలి ఒక ప్రకటనలో తెలిపింది. వచ్చే జూన్ పదకొండు నుండి పద్నాలుగవ తేదీ వరకు పీఈసెట్ పరీక్షలు జరుగుతాయని ఆ ప్రకటన పేర్కొంది. రాష్ట్ర ఉన్నత విద్యామండలి విడుదల చేసిన ఎడ్సెట్ షెడ్యూల్ ప్రకారం మార్చి పదవ తేదీన నోటిఫికేషన్ జారీ అవుతుంది. మార్చి పన్నెండు నుండి మే పదమూడవ తేదీ వరకు ఎడ్సెట్ దరఖాస్తులు స్వీకరిస్తారు. జూన్ ఒకటవ తేదీ ఉదయం, మధ్యాహ్నం వేళల్లో ఎడ్సెట్ పరీక్ష జరుగుతుంది. విద్యార్థులలో పరీక్షల పట్ల భయాన్ని తొలగించేందుకు జరగనున్న పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ఈసారి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తప్పనిసరిగా వీక్షించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. పరీక్షా పే చర్చ కార్యక్రమం ఈసారి కొత్తగా, ఉత్సాహంగా జరగనుందని, ఈసారి జరిగే వినూత్న కార్యక్రమాన్ని అందరూ వీక్షించాలని సామాజిక మాధ్యమం ఎక్స్లో ప్రధానమంత్రి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షల సక్రమ నిర్వహణలో భాగంగా ప్రస్తుతం జరుగుతున్న ప్రాక్టికల్ పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఇంటర్మీడియట్ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంలో భాగంగా ప్రాక్టికల్స్ జరుగుతున్న కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. తొంభై శాతం కేంద్రాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని ఇంటర్మీడియట్ బోర్డు ఉన్నతాధికారులు తెలిపారు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సతీమణి రమాబాయి అంబేద్కర్ జయంతి ఈరోజు. మహారాష్ట్రలోని ప్రస్తుత రత్నగిరి జిల్లాలో పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి ఏడున జన్మించిన ఆమె భర్త బాబాసాహెబ్కు జీవితంలోని ప్రతి మలుపులో అండగా నిలిచి ప్రపంచ మేధావి, అణగారిన ప్రజల ఆశాదీపాన్ని తీర్చిదిద్ది దేశానికే స్ఫూర్తిగా నిలిచారు. ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారులకు ప్రోత్సాహకాల మొత్తాన్ని విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం మేరకు క్రీడాకారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడు కోట్ల తొంభై ఆరు లక్షల అరవై రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల మొత్తాన్ని విడుదల చేశారు. రాష్ట్రంలో గత కొంతకాలంగా క్రీడాకారులకు అపరిష్కృతంగా ఉన్న మొత్తాన్ని విడుదల చేయాలని రవాణా, యువజన, క్రీడా శాఖల మంత్రి మండిపల్లి శ్రీనివాస్ చేసిన విజ్ఞప్తి మేరకు ఈ మొత్తాన్ని విడుదల చేయాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో పేదలు అభ్యున్నతి సాధించేలా కేంద్ర ప్రభుత్వం పథకాలు అమలు చేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని రాష్ట మంత్రివర్గం నిర్ణయించింది. ఈ నెలలో రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఫిబ్రవరి మొదటి వారంలోనే ఎండల తీవ్రత పెరిగింది. తెలంగాణలో పీఈసెట్, ఎడ్సెట్ షెడ్యూళ్లను ఉన్నత విద్యామండలి ప్రకటించింది. ఈసారి వినూత్నంగా జరిగే పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని ప్రజలు తప్పనిసరిగా వీక్షించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.